డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Janasena అధినేత pawan kalyan ఏపీ డిప్యూటీ సీఎంగా తొలిసారిగా జెండా వందనం చేయడానికి కాకినాడకి వెళ్ళబోతున్నారు. ఇదే క్రమంలో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మూడు భాషల్లో దేశ ప్రజలందరికీ కూడా ఆయన ప్రత్యేకంగా ఒక లేఖని రిలీజ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇస్రో వేదికగా నేషనల్ సైన్స్ డేలో పాల్గొన్నటువంటి pawan kalyan ఆ తర్వాత యథావిధిగా తన కార్యకలాపాల్లో తలమునకలయ్యారు. స్వాతంత్ర దినోత్సవానికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి మెసేజ్ని ప్రజలకు ఇస్తూ అది తెలుగు, ఇంగ్లీషు, హిందీ భాషల్లో కూడా షేర్ చేశారు. అందులో ఏముంది, ఏం చెప్పారు pawan kalyan? సహజంగానే దేశభక్తి అంటే ముందుండేటువంటి pawan kalyan, అలానే చిరస్మరణీయమైనటువంటి స్వాతంత్ర వీరుల గురించి పదే పదే ప్రవచించేటువంటి pawan kalyan ఏం చెప్పారు ఇందులో ఒకసారి మనం చూద్దాం. ఇది ఇస్రోలో చేసినటువంటి ప్రసంగం తాలూకు ఇది. దీనికి సంబంధించి ఎక్స్లో ఆయన షేర్ చేశారు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషల్లో కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే అంటూ ఇండిపెండెన్స్ డే విషెస్ చెబుతూ దానికి సంబంధించి ఘర్ ఘర్ తిరంగా పేరుతో కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిస్తూ హిందీలో, అలానే ఇంగ్లీష్లో, తెలుగు మాతృభాష తెలుగులో కూడా pawan kalyan విషెస్ తెలియజేశారు. మామూలుగానే ఆయన స్వాతంత్రయోధుల గురించి ఎక్కువగా మాట్లాడతారు కాబట్టి ఏం చెప్పారో ఒకసారి చూద్దాం. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్ర దినోత్సవ వేళ ప్రతి ఒక్కరూ మన మువ్వన్నెల జెండాని రెపరెపలాడించండి, మనకు స్వేచ్ఛా వాయువులు అందించిన త్యాగధనులని స్మరించుకోండి. ఇది గౌరవ ఉప ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి సందేశం. ఇందులో ఆయన పెట్టినటువంటి లెటర్ ఇదే సారాంశం మూడు భాషల్లో కూడా షేర్ చేశారు ఎక్స్లో. ఇందులో ఏం మాట్లాడారో చూద్దాం మనం. మన దేశం స్వేచ్ఛ స్వాతంత్రాలు పొందడానికి జీవితాలు, ప్రాణాలు ధారపోసిన మహానుభావులందరినీ మనస్ఫూర్తిగా స్మరించుకోవాలి. వారి త్యాగాల పునాదులపైన మన దేశ నిర్మాణం సాగింది. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేళ భారతీయులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. స్వాతంత్ర స్ఫూర్తి అనేది ఓ జ్ఞాపకం కాదు, మనల్ని ముందుకు నడిపించే ఒక దిక్సూచి. స్వాతంత్ర సమరయోధుల పోరాట స్ఫూర్తి మన నిత్య జీవన గమనానికి ఒక పాఠం. మాతృదేశ అభివృద్ధి కోసం మనం ఎంతగా తపించాలో చెప్పే ఒక మంత్రం. ఈ స్ఫూర్తి ప్రతి ఇంటా నింపాలన్న సదుద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఘర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ప్రతి ఇంటిపైన మన జాతీయ పతాకాన్ని ఎగరేసి వందనం సమర్పిద్దాం. తిరంగా వేడుకలు గ్రామ గ్రామాన ఒక పండుగ వాతావరణంలో చేసుకుందాం. అందుకే పంచాయతీలకు జెండా పండుగకు అవసరమైన విధంగా నిధులు పెంచుతూ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. స్వాతంత్ర దినోత్సవ వేళ ప్రతి ఒక్కరూ మన మువ్వన్నెల జెండాని రెపరెపలాడించండి. మనకు స్వేచ్ఛా వాయువులు అందించిన త్యాగధనులను స్మరించుకోండి. జై హింద్. ఇది pawan kalyan ఇచ్చినటువంటి మెసేజ్. ఉప ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారిగా pawan kalyan ఇచ్చినటువంటి సందేశం. మూడు భాషల్లోనూ ఆయన ఈ సందేశాన్ని షేర్ చేశారు. అలానే త్యాగధనులకు సంబంధించినటువంటి జీవిత గాథల్ని భవిష్యత్ తరాలకి తెలియజెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది. ప్రతి బడిలో కూడా సగర్వంగా మువ్వన్నెల జెండా రెపరెపలాడాలి అనేటువంటి సూచన చేస్తూ ఇందుకోసమే కూటమి ప్రభుత్వం నిధులను పెంచింది. ముప్పై నాలుగేళ్లుగా వంద రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు మాత్రమే స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి కేటాయిస్తున్నటువంటి సంప్రదాయాన్ని బ్రేక్ చేసి తొలిసారిగా పదివేలు, పాతిక వేల రూపాయల చొప్పున ఈ వేడుకల నిర్వహణకి కూటమి ప్రభుత్వం నిధుల్ని మంజూరు చేసింది. అలానే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి పిలుపు నేపథ్యంలో ఘర్ ఘర్ తిరంగా, ఇంటింటా త్రివర్ణం అనేటువంటి నినాదాన్ని తీసుకుని ప్రతి ఇంట్లో జాతీయ జెండాని ఎగరవేయండి, అలానే ఆనాటి త్యాగధనుల్ని స్మరించుకోండి, ఈ దేశం మరింత ముందుకు వెళ్ళడానికి ఒక సంకల్పాన్ని తీసుకోండి అనేటువంటి సూచనని ఉప ముఖ్యమంత్రి చేశారు తన మూడు భాషల్లో ఇచ్చినటువంటి మెసేజ్ ద్వారా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.